ఇటీవల ఒక అమెరికా మహిళ భారతదేశాన్ని ప్రశంసిస్తూ చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మీకు వీడియోలో కనిపిస్తున్న ఈ అమెరికన్ అమ్మాయి పేరు ఫిషర్. ఈమె గత 4 సంవత్సరాలుగా భారతదేశంలో నివసిస్తూ ఉంది. భారతదేశం అమెరికా కంటే ఏ ఏ విషయాల్లో బెటర్గా ఉంది అనే దాని మీద 10 విషయాల గురించి ఆమె చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా డిజిటల్ ఐడి మరియు యూపీఐ చెల్లింపుల ద్వారా ఫోన్ తోటే ఇక్కడ పని చేసుకోవచ్చు అని ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ ఆటోలు మరియు రిక్షాలు చాలా చౌకగా మరియు సౌకర్యవంతంగా ఉంటాయని ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ కొనే ప్రతి వస్తువుకు ధర నిర్ణయించబడి ఉంటుంది. అదే అమెరికా సూపర్ మార్కెట్లో అయితే వాళ్ళ ఇష్టానుసారం అమ్ముతారు అని కూడా ఆమె చెప్పడం జరిగింది. భారతదేశంలో వైద్యులు మరియు మెడిసిన్స్ సులభంగా అందుబాటులో ఉంటాయి. అదే అమెరికాలో అయితే చాలా కష్టం అని ఆమె చెప్పడం జరిగింది. భారతదేశంలో అత్యంత అనుకూలమైన డెలివరీ యాప్లు అందుబాటులో ఉంటాయి. ఇవి నిమిషాల్లోనే మీకు వస్తువులను డెలివరీ చేస్తూ ఉంటాయి అని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ పనిచేయడానికి వ్యక్తులు సులభంగా అందుబాటులో ఉంటారు. అదే అమెరికాలో అయితే అది చాలా కష్టం మరియు ఖరీదుతో కూడింది అని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంటి నుండి చెత్తను తీసుకెళ్లేందుకు ఎటువంటి ఛార్జీ విధించరు. అదే అమెరికాలో అయితే దీనికి ఛార్జీ చెల్లించాలి అని ఆమె చెప్పింది. భారతదేశంలో వైద్యులు యాంటీబయోటిక్తో పాటు ప్రోబయోటిక్స్ కూడా ఇస్తారు. ఇది చాలా మంచి పరిణామం అని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడైతే చాలా రకాల శాకాహారాలు అందుబాటులో ఉంటాయి. అదే అమెరికాలో అయితే చాలా పరిమితంగా ఉంటాయని కూడా ఆమె చెప్పింది. భారతదేశంలో అందరికీ తక్కువ జంక్ మెయిల్ వస్తుంది. అదే అమెరికాలో అయితే ప్రతిరోజు ఎక్కువ స్థాయిలో వస్తుంది అని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆమె అమెరికా కంటే కూడా భారతదేశం ఈ విషయంలో చాలా మెరుగ్గా ఉంది అని ఆమె చెప్పడం జరిగింది. ఆమె అనుభవాన్ని ఆమె ఇన్స్టాగ్రామ్లో పంచుకోవడం జరిగింది. ఆమె పెట్టిన వీడియోకి లక్షల్లో వ్యూస్ వస్తూ ఉన్నాయి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.